నారాయణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పేద ప్రజలకి అందవలసినటువంటి సరుకులు సరైన మార్గంలో అందట్లేదని చెప్పి గత ప్రభుత్వం వచ్చి దాదాపుగా మనం సంవత్సరం అవుతున్నా కానీ ఆరు నెలల క్రితం ఒక కమిటీ నేసి ఈ కింద స్థాయిలో జరుగుతున్నటువంటి లోటుపాట్లన్నీ పరిశీలన చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు ప్రతిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు మనందరి అభిమాన నాయకురాలు సత్యప్రభ రాజే గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి అన్ని డీలర్స్ ఇరవై ఆరులో ఈ లాంచింగ్ కార్యక్రమాన్ని మా ఎన్డీఏ కూటమి నాయకులు కౌన్సిలర్లు అందరితో కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇంటి వద్దకే రేషన్ షాప్ అని చెప్పేసి అని గత ప్రభుత్వం ఒక వ్యాన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి కార్యక్రమం తీసుకురావడం జరిగింది జనరల్గా ఈ రైస్ తీసుకునేటటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే బిలో పవర్టీలో ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయి వాళ్ళు వ్యవసాయ పనికి పోయినా లేదంటే ఒక కాంక్రీట్ పనికి పోయినా లేదంటే ఒక ఫ్యాక్టరీలో పనికి పోయినా ఉదయం ఆరు గంటలకు పనికి పోతే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది ఈ వ్యాన్ తీసుకున్నటువంటి వెహికల్ షాక్ వచ్చిన వెంటనే స్టాక్ వచ్చిన వెంటనే ఈధుల్లోకి వెళ్తారు ఆ ఈధుల్లోకి వెళ్ళి ఆ వ్యాన్ వెళ్ళే టైంకి వెళ్ళి పని మారుకుని ఇంట్లో ఉండాలి దాదాపుగా యావరేజ్ రోజు సగటు మనిషి యొక్క కూలి ఆరు వందల యాభై రూపాయలు వీళ్ళు ఇస్తున్నటువంటి ఈ సరుకుల గురించి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఒక మనిషి పని పోగొట్టుకుని వెయిట్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది వీటి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా పరిశీలన చేసి మళ్ళీ ఈ నేషనల్ స్టాఫ్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అయితేనే మంచి కార్యక్రమం అవలవు అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది గతంలో ఉన్న పరిస్థితి చూస్తే ఈ వ్యాన్ నుంచి సర్టన్ టైంలో ఉండి తీసుకోవాలి లేదంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది కానీ ఈరోజు గవర్నమెంట్ చాలా క్లియర్గా డీలర్స్ అందరికీ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్లో ఉంటుంది మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఊపల్ని ఉంటుంది రాత్రి ఎనిమిది అంటానికి కూడా కారణం ఏంటంటే ఎవరైనా పనిలోకి వెళ్ళిపోయినా కానీ ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్ళినా కానీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు ఆరు గంటలకు ఏడు గంటలకో ఎనిమిది గంటలకు వచ్చి రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పి ఈ టైమింగ్స్ని కూడా రూపొందించడం జరిగింది అంతేకాకుండా భవిష్యత్తులో ఈ రేషన్ షాప్స్ ద్వారానే బయట నిత్యావసర వస్తువులు సరుకులు రేట్లు విపరీతమైనటువంటి విధంగా పెరుగుతున్నాయి వాటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని భవిష్యత్తులో చిన్న మార్పుల కింద కూడా దుర్పందించే ఆలోచన ప్రభుత్వం చేస్తా ఉంది ఇందులో భాగంగా అరవై సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా పెద్దలున్నా ఎవరైనా దివ్యాంగులు ఉన్నా కానీ వారికి ఇంటి వద్దకే రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనిలో ప్రస్తుతానికి ఇవ్వలేదు కానీ భవిష్యత్తులో నగదు అది రెండిటిలో బేస్మెంట్ జపాన్ జపాన్ కదా అండి 70% సెంట్రల్ గవర్నమెంట్ ఎండి మెజరిటీ రేలేరే ఆ బ్యాండ్ పెడతది అండి పడతది ఉంది అప్పుడు ఆ బ్యాండ్ పెడతది